గాక. ఏ సమయంలో ఎవరు ఎలా మారతారో అనేది అర్థం కాదు. దేవుడు ఏ సమయంలో ఎవరిని ఏ రూపకంగా ఏ విధంగా లిఫ్ట్ చేస్తాడో, పైకి లేపుతాడో అర్థం కాని విషయాలు. దేవుడు చేసే కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. మనిషి జీవితంలో ఎప్పుడు ఏ మలుపు, ఏ క్రియ, ఏ కార్యం ద్వారా తన జీవితం చేంజ్ అవుద్దో, మలుపు అవుద్దో మనిషికే తెలియనటువంటి పరిస్థితులు చూస్తాం. కొన్ని కొన్ని పరిస్థితులు మనిషిని దుఃఖంలోకి తీసుకెళ్తాయి, కొన్ని కొన్ని పరిస్థితులు మనిషిని సంతోషంలోకి తీసుకెళ్తాయి, కొన్ని కీడును కలగజేస్తాయి, కొన్ని సంతోషాన్ని కలగజేస్తాయి, ఆశీర్వాదాన్ని కలగజేస్తాయి. తాజాగా ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మీకు తమ్మినేనిలో ఒక చక్కని పాప, మరి చక్కని పాప అని ఎందుకు అంటున్నానంటే ఆ అమ్మాయి నవ్వులోనే అందం, చక్కదనం అనేది కనిపిస్తూ ఉంది. ఆ ఫోటోలో చక్కగా నవ్వుతూ పళ్ళన్నీ బయటపెట్టి చాలా అందంగా ఉన్నది. ఆ పాప నవ్వకపోతే అంత అందంగా ఉండదేమో అన్నట్టుగా ఉంటుంది. 2023లో ఉన్నటువంటి ఈ ఫోటో దక్షిణాఫ్రికాలో ఒక ఫోటోగ్రాఫర్, అంటే ఫోటోగ్రాఫరే నేను కాదు కానీ ఒక సోషల్ మీడియా పోస్ట్ కోసమని ఒక పాపని అనేకమైన ఫోటోలు తీసి ఈ ఫోటోని ఇప్పుడు మనకు కనిపిస్తున్న తమ్మునేలో కనిపిస్తున్న ఫోటోని సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఈ పాపకు తండ్రి లేడు, ఒక తల్లి, ఈ పాప. ఈ పాప వయసు అప్పటికి 3 సంవత్సరాల వయసు, 3 సంవత్సరాల చిన్న వయసు. వీరు పూర్ ఫ్యామిలీ, పేద కుటుంబం, ఉండటానికి ఇల్లు కూడా లేనటువంటి కుటుంబం. ఇలాంటి కుటుంబం ఒకరోజు వాళ్ళ తల్లి తన కుమార్తెకి కొంత డబ్బులు ఇచ్చి, ఆ 3 సంవత్సరాల పాపకి డబ్బులు ఇచ్చి కొట్టుకెళ్ళి బ్రెడ్, రొట్టె కొనక్కరమని పంపిస్తుంది. ఆ రొట్టె కొనుక్కొని వచ్చేటప్పుడు దారిలో ఒక వ్యక్తి ఈ పాపని కొన్ని ఫోటోలు తీస్తాడు. ఫోటో తీసి ఆ చక్కని ఫోటో ఒకటి సెలెక్ట్ చేసుకొని సోషల్ మీడియాలో, టిక్టాక్లో, ఇన్స్టాగ్రామ్లో దాన్ని షేర్ చేసినప్పుడు అది చాలా వైరల్ అవుతుంది ఆ ఫోటో. ఒక మిలియన్ల వరకు ఆ ఫోటోని చూడటం, లైక్లు చేయటం చాలా అద్భుతంగా ఉంది. దక్షిణాఫ్రికాలో ఆ ఫోటోకి చాలా కామెంట్స్ వచ్చాయి. ఏంటంటే ఆ పాప చేతిలో బ్రెడ్ ఉంది కాబట్టి ఈ బ్రెడ్ కంపెనీ వాళ్ళు, బేకరీస్, ఈ బ్రెడ్ కంపెనీ బేకరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ పాపని అంబాసిడర్గా తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి బాగా కామెంట్స్ వచ్చాయి. ఒత్తిడి వచ్చింది, కామెంట్స్తో పాటు ఒత్తిడి కూడా వచ్చింది. అప్పుడు ఏం చేశారంటే ఆ కంపెనీ ఆల్బానీ బేకరీస్ అని ఆ కంపెనీ సంబంధించి, ఇది మీకు గూగుల్ సెర్చ్లో కూడా ఆల్బానీ బేకరీస్ అని కొట్టిన, ఆల్బానీ బేకరీ అంబాసిడర్ అని కొట్టిన ఈ పాప ఫోటో మరియు ఆ బేకరీ పేరు మనకు కనిపిస్తుంది, వస్తుంది, పిక్చర్తో సహా వచ్చేస్తాయి. చూడండి ఎవరైనా చూస్తే. వాళ్ళు ఈ పాపని అంబాసిడర్గా తీసుకుంటారు. తీసుకొని ఆ పాపకి ఏం చేస్తారంటే ఒక 2 గదులు ఇల్లు ఒకటి ఉచితంగా కట్టి పెడతారు. తర్వాత ఈ పాప గ్రాడ్యుయేట్ అయిపోయేంత వరకు చదువుకి కావలసిన మరి ఆ ఆర్థిక సంబంధమైనటువంటి వనరులు మేమే స్పాన్సర్ చేస్తామని ఆ ఆల్బానీ బేకరీస్ వాళ్ళు, బ్రెడ్ కంపెనీ వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళే మరి ఆ స్పాన్సర్ చేయటం జరిగింది. చాలా అద్భుతం కదా. ఈ పాప ఇప్పటికి కూడా ఆ ఆల్బానీ బ్రెడ్కి అంబాసిడర్గానే ఉండటం అనేది చాలా సంతోషింపదగ్గటువంటి విషయం అన్నమాట. ఇప్పుడు నాకు తెలిసి ఆ పాపకు ఒక 5 సంవత్సరాలు వయసు ఉండొచ్చు. మరి ఇక గ్రాడ్యుయేట్ అయ్యేంత వరకు కూడా ఆ పాప లైఫ్ వాళ్ళే స్పాన్సర్ చేస్తామని అన్నారు. ఇది ప్రపంచం అంతా, ఒక దక్షిణాఫ్రికానే కాదు, ఈరోజు మన ఇండియాలో నేను ఎక్కడో గుంటూరు జిల్లాలో ప్రత్తిపాడులో ఉన్నటువంటి నా దగ్గరికి ఈ వార్త వచ్చిందంటే మరి ప్రపంచం అంతా కూడా ఈ వార్త వైరల్ అవటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక 3 సంవత్సరాలు పేదరికంలో ఉన్న ఒక పాప ఏదో అంగడిలో కొట్లో ఒక రొట్టె కొనుక్కొని వస్తున్న పాప ఏదో సరదా కోసం తీయబడినటువంటి ఒక ఫోటో ఒక అంబాసిడర్గా మారుచుద్ది అనేది ఆ పాప ఎప్పుడు కూడా ఊహించి ఉండదు. ఊహించే ఆలోచన వాళ్ళ తల్లి కూడా ఊహించే ఆలోచన, తండ్రి లేడు, పేదరికమైనటువంటి కుటుంబం.
ఇలాంటి పరిస్థితుల్లో ఆ కుమార్తె ఒక చిన్న ఆ కెమెరా, ఒక బటన్ ఆ కుమార్తె లైఫ్ని, జీవితాన్ని మార్చడం చూస్తూ ఉన్నాం. ఇక్కడ విశేషం ఏంటంటే ఆ పాపలో ఒక స్వచ్ఛమైన నవ్వు, మంచి నవ్వు. మరి ఆ పాప వయసు 3 సంవత్సరాల వయసు. చూడండి, బైబిల్లో ఒక వాక్యాన్ని గుర్తు చేస్తాను. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి, ఫిలిప్పీ 4:4. మరలా చెప్పుదును, ప్రభునందు ఆనందించుడి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు సంతోషంగా ఉండండి అని చెప్తాడు ప్రభు. అలాగనే మార్కు సువార్త, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్తల్లో యేసు ప్రభువారు అనేక మంది ఆయన బోధ చేస్తున్న సమయాల్లో అనేక మంది యేసు ప్రభువారి దగ్గరికి చిన్నపిల్లల్ని తీసుకొని వస్తుంటే కొంతమంది ఆటంకపరుస్తారు. అప్పుడు యేసు ప్రభువారు అంటారు, ఇలాంటి వారిని నా యొద్దకు రానివ్వండి, వీరిని ఆటంకపరచగాకండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం. మీలో ఎవరైనా ఈ చిన్నపిల్లల లాంటి మనసు కలిగి ఉంటేనే, ఇలాంటి వారైతేనే మీరు పరలోక రాజ్యంలోనికి వస్తారంటారు. అంటే ఇలాంటి వారంటే చిన్నపిల్లల లాంటి మనసు, చిన్నపిల్లల లాంటి స్వభావం, చిన్నపిల్లల లాంటి బుద్ధి గుణం అని. అంటే వాళ్ళకి పాపం తెలియదని, స్వచ్ఛమైన మనసు, పరిశుద్ధమైన మనసు, వాళ్ళకి చెడు అని పాపమని మరి మంచి అని చెడు అనేది వాళ్ళకి ఏమి ఎరగని వాళ్ళు స్వచ్ఛమైన మనసు కలిగి ఉంటారు. ఎప్పుడు నవ్వుతూ మంచి స్వభావం కలిగి మంచి మనసు కలిగి ఉంటారు. వాళ్ళకి అన్యాయం, అవినీతి, అసూయ, క్రోధం, కక్ష, భేదం ఇలాంటి ఏవి కూడా పిల్లల్లో కనిపించవు అన్నమాట. అంటే వాళ్ళకి తెలియనటువంటి వయసు, లేత వయసు అన్నమాట. అలాంటి పరిశుద్ధమైన మనసు కలిగిన వాళ్ళు పరలోకంలో ఉంటారు. ఈ పాపకి ఈ స్వచ్ఛమైనటువంటి ఈ నవ్వు, పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ ఉంటే చాలా స్వచ్ఛగా, అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఆ బ్రెడ్ వాడు, ఆ బేకరీ వాడు ఏం చేశారంటే, మరి మా ఆల్బానీ బేకరీసు ఈ లిటిల్ పాపలాగే స్వచ్ఛమైన నవ్వు ఎలా ఉందో మా బేకరీ, మా బ్రెడ్ కూడా అలాగనే స్వచ్ఛగా అలాగనే ఉంటుంది అని చెప్పేసి ఆడు ఆ పబ్లిసిటీ చేసుకోవటం, ప్రకటనలు చేసుకోవటం, వాళ్ళ బిల్లుల మీద, ఈ లేబుల మీద ఈ బొమ్మ, ఈ పిల్ల, ఈ చిన్న పాప బొమ్మలు పెట్టుకోవటం, ఇలా అంబాసిడర్గా వాడుకుంటున్నారు. చాలా అద్భుతం అన్నమాట. ఇవాళ ఆ కంపెనీయే అభివృద్ధిలోనే కాకుండా ఈ చిన్న పాప వాళ్ళ ఫ్యామిలీ మరి కుటుంబానికి ఒక ఆధారంగా, కుటుంబానికి ఒక పోషణగా, మరి ఈ కుమార్తె అభివృద్ధి, చదువుకి ఎడ్యుకేషన్ కావాల్సింది, లైఫే ఒక చేంజ్ అయిపోయినట్టుగా. అంబాసిడర్ అంటే మామూలు విషయం కాదు. ఒక బేకరీకి, ఒక బ్రెడ్ కంపెనీకి అంబాసిడర్గా అంటే మామూలు విషయం కాదు. అలాగ తన జీవితాన్ని మరి అద్భుతంగా మలిచినటువంటి పరిస్థితి. దీనిలో ఒక చిన్న నవ్వు, ఒక స్వచ్ఛమైన అందమైన నవ్వు ఆ పాప జీవితాన్ని. అందుకే ఎల్లప్పుడూ ఆనందించండి అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ప్రభువులు ఆనందించండి. ప్రభువు మన జీవితాలని ఆ అభివృద్ధి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుడు చెప్పిన దాంట్లో ఏమాత్రం కూడా మరి తూచా తప్పకుండా ఆ అభివృద్ధిని ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. ఆనంద.